నమస్తే, నేను ఇందు. కాశ్మీర్ అటాక్ అయితే రోజుకో ట్విస్ట్ అయితే నెలకొంటుంది. అయితే దీనికి సంబంధించి నిన్న ప్రధాని మోదీ గారు త్రివిధ దళాలతో అయితే భేటీ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే యుద్ధానికి సంబంధించి ఒక డేట్ కానివ్వండి, టైం కానివ్వండి ఫిక్స్ చేసినట్టు ఇదే విషయంపై, అంటే యుద్ధం ఎప్పుడు జరగాలి, ఎక్కడ జరగాలి అనే విషయంపై సైనిక దళాలకు ప్రధాని మోదీ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూస్తున్నాము కాశ్మీర్ అటాక్ అయితే రోజుకొక ట్విస్ట్ నెలకొంటుంది. అంటే నిన్న ప్రధాని మోదీ గారు త్రివిధ దళాలతో అయితే భేటీ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే ఆ భేటీకి సంబంధించి యుద్ధం గురించి డేట్ ఎప్పుడు, అంటే టైం ఎప్పుడు, ఎప్పుడు జరగాలి, ఎక్కడి నుంచి జరగాలి అనే విషయంపై సైనిక దళాలకు ప్రధాని మోదీ గారు ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంటారా? ఒక ఫ్రీ హ్యాండ్ అనేది ఇచ్చారని చెప్పొచ్చు అంటారా?
అంటే పూర్తి స్వేచ్ఛ నేను త్రివిధ దళాలకు ఇచ్చేశానన్నారు. అంటే ఎప్పుడు ఎక్కడ దాడికి పాల్పడటం అనేది వాళ్ళకే వదిలేశాను. ఇంకా ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఏమీ లేదు.
లేదు. ఓకే.
ఎందుకంటే ఇవాళ సరిహద్దు భద్రత ఇవాళ మరి పెను ముప్పు.
అవును అవును.
దానికోసం వాళ్ళు ఆత్మత్యాగాలకు కూడా సిద్ధంగా ఉన్నారు. భారత మిలిటరీ వాళ్ళు సహించే ప్రసక్తే లేదు.
లేదు.
ఎందుకంటే 28 మందిని కోల్పోయింది భారతదేశం పర్యాటకులు.
అవును అవును.
ఫలితంగా జమ్మూ కాశ్మీర్ ఇవాళ 48 టూరిస్ట్ ప్లేసులు మూసేశారు. పాకిస్తాన్ రక్షణ మంత్రి అంటున్నాడు కదా, ఏమని, మరో 24 గంటల్లో లేదా 36 గంటల్లో సైనిక చర్య భారత్ సిద్ధం అని ఆయనే చెప్తున్నాడు.
అవును అవును, ఆయనే వ్యాఖ్యానించారు.
ఇప్పుడు వాస్తవంగా చూస్తే బలాబలాలు కనుక మనం తీసుకుంటే భారత్ బలంలో 5వ వంతు లేదు పాకిస్తాన్ బలం.
ఓకే.
అంటే భారత్ బాహుబలి, యుద్ధమే కనుక జరిగితే పాకిస్తాన్ బలి, ఇంకా అందుట్లో నీకు నో డౌట్ అనమాట.
అవును.
ఇప్పుడు పారామిలిటరీ బలగాలు భారతదేశంలో నీకు 25 లక్షల మంది ఉంటే వాళ్ళ దగ్గర ఉన్నది 5 లక్షలు.
అవును అవును.
ఇప్పుడు యుద్ధ విమానాలు మీకన్నా భారతదేశం దగ్గర ఇంకా 2000 ఎక్కువ ఉన్నాయి. ఎట్లా, ఎందులో మీరు భారత్తో పోటీ పడగలరు? ఇప్పుడు ఇక్కడ దగ్గర దగ్గర హెలికాప్టర్లు 80 ఉంటే వాళ్ళ దగ్గర ఉన్నది 50 లేవు.
సో మరి పాకిస్తాన్కి సముద్ర పరంగా అండ్ గగనంతం పరంగా ఒక మైండ్ బ్లాకే అని చెప్పొచ్చు అంటారా?
అంతే కదా. అసలు ఆల్రెడీ అరేబియా జలాల్లో మొత్తం దిగ్బంధనం, అటు సరిహద్దులో పాకిస్తాన్ దిగ్బంధనం.
అవును అవును అవును.
ఇప్పుడు ఆర్థికంగా ఇవాళ మరి బ్యాన్ విధించారు పాకిస్తాన్ పైన, ఔషధపరంగా బ్యాన్ విధించారు.
అష్టదిగ్బంధం చేసినట్టు చెప్పొచ్చు. అవును.
అసలు ఏ వాహనాలు, ఏ నౌకలు పాకిస్తాన్కి వెళ్ళే ప్రసక్తే లేదని అటు నీకు నౌకాబలం నుంచి ఇటు గగనతలం మీద ఆదేశాలు ఇచ్చినప్పుడు పూర్తిగా ఇవాళ దిగ్బంధనంలో పాకిస్తాన్.
ఓకే. అవును.
కాకపోతే పాకిస్తాన్ ఎవరి అండ చూసుకుని ఇవాళ ఈ గెరిల్లా దాడులకు పాల్పడుతోంది. మనది డైరెక్ట్ అటాక్, ఏది ధర్మయుద్ధం భారతదేశానికి. పాకిస్తాన్ అదేంటి దొంగ దాడి.
సార్, ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను. అంటే మత మరిగి మరీ చంపారు మొన్న జరిగిన యుద్ధంలో అయితే. అయితే ఇది భారత్పై జరిగిన దాడి అంటారా లేకపోతే హిందువులపై జరిగిన దాడి అంటారా? అంటే భారత్ గురించి చూసుకుంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మన సమైక్యంగా ఉంటున్న విషయం మనకు తెలిసిందే. కాకపోతే మన మతం గురించి అడిగి మరి హిందువా ముస్లిం అని అడిగి మరి చంపారు. ఇది ఎవరిపైన దాడి అని చెప్పొచ్చు అంటారు?
అంటే ఇది అసూయతో జరిగిన దాడి.
ఓకే.
మతం అనేది ముసుగు మాత్రమే. వాళ్ళకి అసలు మతం మీద ఎటువంటి ప్రేమ లేదు.
లేదు.
ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళ దాడుల్లో ఇవాళ ముస్లింలు బలవుతున్నారు. ఎక్కడ ప్రతి చోట ఇవాళ ముస్లింలు ఆ భారతదేశంలో ఎంతమంది బలయ్యారు ఇన్ని సంవత్సరాల్లో ఈ ఉగ్ర దాడుల్లో, అటు దిల్సుఖ్ నగర్లో కానీ, లేకపోతే ఇక్కడ గోకుల్ చాట్లో కానీ, అన్ని చోట్ల.
అవును. గోకుల్ చాట్. అవును.
ఇప్పుడు ఇవాళ నిన్న జరిగింది అది జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ దాడిలో ఎంతమంది బలయ్యారు?
అవును.
28 మంది.
అవును.
అంటే పుల్వామా దాడి తర్వాత ఇదే అతిపెద్ద దాడి.
అవును.
ఆ రోజు పుల్వామాలో 40 మంది బలయ్యారు.
అవును.
దాని తర్వాతే మనం కార్గిల్ యుద్ధం చేపట్టాము. ఇప్పుడు కార్గిల్ యుద్ధంలో భారత్దే పైచేయి. ఆ తర్వాత జరిగిన 2 యుద్ధాలు, 2 సర్జికల్ వార్స్, పాకిస్తాన్ ఇంకా బుద్ధి వచ్చింది అనుకుందాం.
అవును.
అయినా కూడా వాళ్ళల్లో ఏమీ నేర్చుకోకపోతే ఎవరో ఒక అదృశ్య శక్తి వాళ్ళ పాకిస్తాన్ వెనకుండి ఈ యుద్ధానికి కాలు దూవుతోంది. ఎవరు అదృశ్య శక్తి అంటే మనకి చైనా స్పష్టంగా కనపడుతోంది చైనా.
అవును.
ఎందుకంటే పాకిస్తాన్ సార్వభౌమాధికారంపై దాడి జరిగితే మేము మద్దతుగా ఉంటామని వాళ్ళు అడగకుండా ముందే ఈయన స్పందించాడంటే
స్పందించారు. సో మరి యుద్ధానికి సంబంధించి ఈ ఆయుధాలు కానివ్వండి, లేకపోతే వారికి సంబంధించి ఇంకేమైనా పరికరాలు కానివ్వండి, చైనా పాకిస్తాన్కి సప్లై చేస్తుంది అని వినిపిస్తుంది. నిజమే అంటారా సార్ ఇది?
అవును. ఎందుకంటే మనకి ఫ్రాన్స్ నుంచి మనకి రాఫెల్ యుద్ధ విమానాలు వచ్చాయి. ఫ్రాన్స్ నుంచి రాఫెల్ యుద్ధ విమానాలు వస్తే వాటికి ధీటుగా ఇవాళ పాకిస్తాన్ చైనా నుంచి ఈ J-10C విమానాలు తీసుకుంది, పర్చేజ్ చేసింది.
ఓకే.
అంటే ఏదో రకంగా ఏంటి ఇవాళ భారతదేశాన్ని అస్థిరతకి గురి చేయాలా, ఇక్కడ ప్రభుత్వాన్ని కుదురుకోనికూడదు, ఇది ఆర్థికంగా బలమైన శక్తిగా ఆవిర్భవించకూడదు. ఎందుకంటే ఇప్పుడు 5వ స్థానంలో ఉంది భారతదేశం. ప్రపంచంలో ఇవాళ 5th biggest ఎకానమీగా ఉన్న నేపథ్యంలో 3rd అవుతుంది.
ఓకే.
భారత్ చైనా తర్వాత ఇవాళ 3వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మరి అమెరికా చైనాకి ధీటుగా భారత్ వస్తోందంటే ఒక అసూయ, అక్కసుతో జరిగిన దాడిగా మనం చూడాలా. ఎందుకంటే మతం అనేది ముసుగు మాత్రమే అన్నమాట.
అవును. అవును.
ఇప్పుడు పాకిస్తాన్ మరి వాళ్ళ రక్షణ మంత్రి ఆందోళన 24 గంటల్లో జరుగుతుందంటే కారణం ఎవరు? ఇప్పుడు ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరుగుతోంది.
అవును. అవును.
ఇప్పుడు 4 గంటలకు ప్రెస్ మీటు.
అవును.
ఏది ఇప్పుడు ప్రధాని మోడీ జాతిని ఉద్దేశించి ఏం ప్రసంగించబోతున్నారు? దేనికైనా సిద్ధంగా ఉండాలని వాళ్ళ భారత పౌరులను ఉద్దేశించి ప్రధాని ప్రసంగించబోతున్నాడా? ఇప్పటికే ఇక్కడ రగిలిపోతున్నారు భారతీయులంతా కూడా.
అవును.
ఎందుకు పాకిస్తాన్ పట్ల ఇలా ఉపేక్షిస్తున్నారు? చిన్న చిన్న దెబ్బలతో ఎందుకు వదిలేస్తున్నారు? ఇవాళ పాకిస్తాన్ని రకరకాల అభిప్రాయాలు, రకరకాల చర్చ జరుగుతోంది. డైరెక్ట్ వార్ డిక్లేర్ చేయమని, ట్రెడిషనల్ వార్ డిక్లేర్ చేయమంటున్నారు.
అవును.
ట్రెడిషనల్ వారే కనుక డిక్లేర్ అయితే, సాంప్రదాయ యుద్ధమే కనుక జరిగితే ఏమవుతుంది?
అవును.
మూడో ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం.
అవును.
ఎందుకని ఇప్పటికే ఉక్రెయిన్ రష్యా వార్, మరోవైపు గాజా యుద్ధం.
అవును.
అసలు నీకు ఇప్పుడు ఈ శతఘ్నులలో పెట్టి వదిలేటటువంటి ఫిరంగుల్లో వదిలే 155 తూటాలు లేవు.
ఓకే.
155 mm తూటాలు ఇవాళ అసలు ఏ దేశం దగ్గర కొరత ఏర్పడింది.
లేదు.
ఎందుకంటే ఆ గాజా యుద్ధం లేకపోతే ఉక్రెయిన్ యుద్ధం, దానికే డిమాండ్ పెరిగిపోయిన పరిస్థితుల్లో అసలు ఇవాళ పాకిస్తాన్ ఆ దేశం యొక్క ఆర్థిక పునర్నిర్మాణం పైన దృష్టి పెట్టకుండా, అక్కడ ప్రజల జీవన ప్రమాణాలు పెంచే దిశగా చర్యలు తీసుకోకుండా ఐఎంఎఫ్కి మళ్ళీ లోన్ అడుగుతోంది.
అవును.
దానికే ఇవాళ ప్రధాని మోడీ ఒక లేఖ రాశారు ఐఎంఎఫ్. ఏమని, మీ దగ్గర లోన్కి ఇవాళ వాళ్ళ అభ్యర్థన పెట్టుకున్నారు, రేపు 7వ తారీఖు కనుక మీరు ఆ లోన్ కనుక శాంక్షన్ చేస్తే వాళ్ళు ఆ డబ్బు అంతా ఖర్చు పెడుతోంది ఆ దేశ పునర్నిర్మాణం కోసమో, ఆర్థిక పటుత్వం కోసమో, ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికో కాదు, కేవలం ఈ ఉగ్రవాద శిక్షణ శిబిరాలు నడపటం, ఆఫ్ఘనిస్తాన్ పైన దాడని, బెలూచిస్తాన్ పైన దాడని, లేకపోతే ఇండియా పైన దాడి, వీటి కోసమే ఆ డబ్బంతా వెచ్చిస్తున్నారు.
ఓకే. ఓకే.
ఐఎంఎఫ్ రుణం ఇవ్వద్దు అని అదే అంటోంది మనం. ఇవాళ భారతదేశం పాకిస్తాన్ని ఒంటరి చేయటమే కాదు, ఒక ఆర్థిక దిగ్బంధనంలో ఇవాళ చిక్కుకున్న నేపథ్యంలో
సరే. అంటే అన్ని అష్ట దిగ్బంధంగా మొత్తం పాకిస్తాన్ని ఇది చేశారని చెప్పొచ్చు అంటారా?
అందుకే వాళ్ళు ఇలా ఏంటి తిరుగుబాటు చేస్తున్నారా, ఇవాళ ఏంటి బిక్క చచ్చిపోయి ఉన్నారా? ఇప్పుడు
సరే, మరి దీనికి సంబంధించి అటాక్కి సంబంధించి ఎన్ఐఏ బృందం కూడా టోటల్గా హ్యాండ్ ఓవర్ తీసుకుంది. అంటే అక్కడ ఎవరెవరైతే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో, అంటే గుర్రంపై టూరిస్టులను ఎవరెవరైతే తీసుకెళ్లారో వాళ్ళందరినీ కూడా ఎన్ఐఏ బృందం విచారించింది. అందులో భాగంగానే ఒక జిప్ టర్న్ ఆపరేటర్ని కూడా ఎన్ఐఏ బృందం విచారించింది. అంటే అల్లాహు అక్బర్ అనే నినాదాలు జరిగిన తర్వాత కొన్ని సెకండ్లకే అక్కడ కాల్పులు జరిగినట్టు తెలుస్తుంది. అంటే ఆ జిప్టన్ ఆపరేటర్కి ఆ ఉగ్రదాడికి మధ్య సంబంధం ఉందని చెప్పొచ్చు అంటారా?
దీని వెనుక లష్కరే తోయిబా కమాండర్, ఆ పారా ఇది పాకిస్తాన్ కమాండో ఉన్నాడన్నాడు,
మూసా అనే ఉగ్రదాడి పారా కమాండర్లో ముందు చేశారు. ఇప్పుడు మళ్ళీ లష్కరే తోయిబాతో కలిసి దీనికి ఈ దాడికి.
మొత్తం మాస్టర్ మైండ్ అతందే అన్నారు నిన్న జరిగిన ఉగ్రదాడికి.
ఓకే. అవును.
అంటే పాకిస్తాన్ సైన్యం ఇలా వీళ్ళందరినీ కూడా స్లీపర్ సెల్స్గా ఎలా ప్రవేశపెట్టింది, కశ్మీర్లో జరిగే అభివృద్ధి, ఈ పర్యాటక ఈ పనులను ఆపాలని అక్కడ కేంద్రం ఖర్చు పెడుతున్నటువంటి దగ్గర దగ్గర 60,000 కోట్ల రూపాయలు, అక్కడ ప్రజల యొక్క ఉపాధి దాన్ని దెబ్బతీయాలన్నటువంటి ఒక దుష్ట పన్నాగం కనపడుతుంది.
ఓకే.
జమ్మూ కాశ్మీర్ ఇవాళ ఎక్కడ భారతదేశంతో మమేకం అవుతుందో అక్కడ ఉన్నటువంటి ఫరూక్ అబ్దుల్లా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడం స్పష్టంగా కనపడుతున్న నేపథ్యంలో ఇవాళ POK పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అది మొత్తం భారతదేశంలో కలిపేసుకోవాలనే డిమాండ్ పెరుగుతుంది. దానివల్లే ఇవాళ మీరు ఇట్లా పేటరేగిపోతున్న నేపథ్యంలో పీఓకేలోకి అడుగు పెడితే భారత సైన్యం చైనా మరి యుద్ధంలోకి వస్తానంటారు. ఇప్పుడు దీని వెనుక ఉన్న అదృశ్య శక్తి చైనా.
ఓకే.
ఎందుకంటే భారత్ అమెరికా సత్సంబంధాలు కనుక మెరుగుపడితే అమెరికా ఇప్పుడు భారత్ పైన ఈ టారిఫ్ వార్లో కూడా కన్సర్న్ చూపిస్తోంది. మిగతా దేశాల మీద పెంచినంతగా ఇక్కడ భారత్ మీద పెంచలేదు.
ఓకే.
ఇంకా ఈ సంప్రదింపుల ప్రక్రియ గనక ఒక కొలిక్కి వస్తే, ఇప్పుడు మొన్న జరిగిన జేడీ వాన్స్ పర్యటన అది సక్సెస్ అయింది.
అవును.
జేడీ వాన్స్ ఇప్పుడు ట్రంప్కి వెళ్ళి ఇక్కడ వేసినటువంటి ఆ 26% టారిఫ్ కూడా తగ్గిస్తాడేమో. మొత్తం చైనాలో ఉన్నటువంటి అమెరికా ఇండస్ట్రీ అంతా ఇవాళ భారతదేశానికి వస్తోంది.
అవును.
యాపిల్ కూడా ఇక్కడే తయారీ, ఇక్కడ భారతదేశంలోనే వాళ్ళు పెడుతున్నారు.
అవును.
అసలు టెస్లా కూడా ఇక్కడికే తీసుకొచ్చే ఇది జరుగుతోంది. మనం చూసాం, మనం ప్రధాని మోడీ ఇప్పుడు టెస్లా అధిపతితో మాట్లాడిన దీంట్లో ఇప్పుడు ఏంటి, ఏదో రకంగా భారత్ అమెరికా సంబంధాలను చెడగొట్టడం కోసం చైనా ఆడుతున్న నాటకమా? దీన్ని ఎలా చూడాలా? ఏదైనా పాకిస్తాన్పై యుద్ధం మాత్రం తప్పదు.
తప్పదు. సరే, ఇంకొకటి చూసుకుంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు అమరవీరులకి నివాళులు అర్పిస్తూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే అన్కండిషనల్గా ప్రధాని మోదీ గారికి సపోర్ట్ చేయాల్సిన వాళ్ళు ఇప్పుడు ఇష్టారీత్యంగా, అందులో కాంగ్రెస్ నాయకుల్ని కూడా ఆయన ఉన్నారని చెప్పేసి కూడా ప్రసంగించారు. ఇలా ఇష్టారీత్యంగా మాట్లాడుతున్నారు. నిజంగా పాకిస్తాన్ మీద అంతగా ప్రేమ ఉంటే పాకిస్తాన్కి వెళ్ళిపోవాలంటూ కూడా పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఏమని చెప్పచ్చు సార్?
ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ అంతర్గత శత్రువులు, ఇప్పుడు బాహ్య శత్రువులతో పోరాటం అంటే అది మన మిలిటరీ చూసుకుంటుంది, మన ఎయిర్ క్రాఫ్ట్ చూసుకుంటాయి, లేకపోతే మన నేవీ చూసుకుంటుంది.
అవును.
మొత్తం త్రివిధ దళాధిపతులు ఇవాళ అక్కడ మోహరించిన నేపథ్యంలో ఇవాళ ఈ అంతర్గత శత్రువుల వల్ల పెనుముప్పు.
అవును. అవును.
ఏది వీళ్ళు ఇక్కడ ఉండి పాకిస్తాన్ పైన వీళ్ళు ఒక మద్దతుగా ప్రకటించడమో లేకపోతే ఏదో చేయటమో, అంటే ఏదో కొంతమంది ముస్లింలు ఇవాళ ఈ పర్యాటకులను కాపాడారని, వాళ్ళని క్షేమంగా పంపించారని అది మంచిదే, దాన్ని ఆహ్వానిస్తాం.
అవును.
ఇక్కడ ముస్లింలలో ఎటువంటి భేదభావం లేదు. కానీ పాకిస్తాన్ ఇక్కడ కొంతమందిని స్లీపర్ సెల్స్ని పెట్టడం, ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ఈ ఉగ్రవాదులు, ఈ లష్కరే తోయిబా, లేకపోతే ఆ రెసిస్టెన్స్ ఫ్రంట్, వీళ్ళందరూ కూడా ఏంటి రకరకాల ముసుగు రాజకీయాలు చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఎవరైతే ఇలా మాట్లాడుతున్నారో నిజంగా వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళ మనుషులనే కూడా ఇలానే పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి కాల్చి చంపితే ఇలానే పాకిస్తాన్కి వత్తాసు పలుకుతారంటారు.
పార్లమెంటు అదే కదా ఇవాళ బాధితుల, ఇప్పుడు ఆ కుటుంబాల రోదన, ఇప్పుడు మృతుల భార్యలు కానీ ఆ బిడ్డలు కానీ ఇవాళ రగిలిపోతున్నారు. ఏంటి అసలు కళ్ళ ముందే వాళ్ళని చంపడం. ఇప్పుడు ఇవాళ పార్లమెంటు సమావేశాలు పెట్టండి అని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడాడు, మల్లికార్జున ఖర్గే లేఖ రాశాడు.
అవును.
ఇప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడాలి, సంఘీభావం చూపాల్సిన సమయంలో ఇవాళ ప్రభుత్వంలో లోపాలను ఎతకటం, అది వైఫల్యమని చిత్రించటం.
అవును. అవును.
ఇప్పుడు దీన్ని భద్రతా వైఫల్యంగా చిత్రించి మీరు కేంద్ర ప్రభుత్వంపై దాడి చేయాలనుకోవటం ఇది రాజకీయ లాభాల కోసం చూసే సమయమా?
సార్, దీని వెనకాల చూస్తే ఒక ఇన్సెక్యూరిటీ స్ట్రాటజీ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఇవాళ రోజు ఈ పరిస్థితిలో ఒక సామాన్య ముస్లిం రోడ్డు మీదకి వచ్చి అందరు ముస్లింలు అలాంటి వాళ్ళు కాదు, అందులో కొంతమంది మంచోళ్ళు కూడా ఉన్నారు అని చెప్పే స్థాయికి ఇవాళ భారతీయ ముస్లిం వాళ్ళు బతుకుతున్నారంటే ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఏ భారతీయ ముస్లిం కూడా ఈ దేశంపై దాడిని సహించరమ్మా. ఏది ఇది మతంపై దాడి కాదు, ఇది దేశంపై దాడి.
దాడి. అవును.
ఇప్పుడు ప్రతి ముస్లిం, ఈ గడ్డపై పుట్టిన ప్రతి ముస్లిం కూడా ఇవాళ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు, అందుట్లో నో డౌట్.
ఓకే.
కాకపోతే కొంతమంది, ఏది మనం ఇందాకంటోంది మోల్స్, స్లీపర్ సెల్స్, ఏది పాకిస్తాన్ డబ్బిచ్చి ఇక్కడ కొంతమందిని చొప్పించి ఇక్కడ విద్వేషాలు రెచ్చగొట్టడం, ఇక్కడ బాంబు దాడులకు ప్రేరేపించటం, వీళ్ళనే ఆత్మాహుతి దళంగా తయారు చేయటం, అవి ముందు రూట్ అవుట్ అవ్వాలి, వాటిని ఏరివేయాలి.
అవును. అవును. స్లీపర్ సెల్స్ పంపించారు, తయారు చేయడం. అవును.
పవన్ కళ్యాణ్ మాటలు కూడా అదే అన్నమాట. మీకు నిజంగా పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే వెళ్ళిపోండి అక్కడికి, అక్కడ మీరు ఉండండి, ఎందుకంటే మీకు అక్కడ షెల్టర్ ఉంటుంది, మీకు అక్కడ ఆస్తిపాస్తులు, మీకు ఆ ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలబడుతుంది.
అవును. అవును.
ఇక్కడ ఉండి పాకిస్తాన్ క్రికెట్లో గెలిచినా నువ్వు సంబరాలు చేసుకోవటం,
అవును. అవును.
పాకిస్తాన్ క్రికెట్లో కప్పు గెలిస్తే నువ్వు ఇక్కడ పాకిస్తాన్ జెండాలు ప్రదర్శిస్తున్నావంటే వీళ్ళు ఇవాళ ఇంటి దొంగలు, వీళ్ళేంటి ద్రోహులు, దేశద్రోహులు అన్నమాట.
ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకోవడం. అవును.
ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళని ఏరివేయాల్సిన తక్షణ అవసరం, ఎందుకంటే వాళ్ళకన్నా వీళ్ళు ప్రమాదకారులు.
అవును. సో ఇవాళ అవును. అవును. ఇవాళ చూసుకుంటే గనక ప్రధాని మోదీ గారు cabinet committee of political and economical affairs తోటి ఇవాళ భేటీ కానున్నారు. మరి ఇవాల్టి తోటి ఒక బిగ్ డెసిషన్, బిగ్ డే అని చెప్పొచ్చు అంటారా? ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పొచ్చు?
ఎందుకంటే వరుస పెట్టి 4 మీటింగులు జరిపాయి.
అవును.
నిన్న రాజ్నాథ్ సింగ్తో 40 నిమిషాల మీటింగ్, ఇవాళ మళ్ళా క్యాబినెట్ మీటింగ్ అంటున్నారు, కాసేపట్లో ఇంకా ప్రెస్ మీట్ ఉంటుంది.
అవును.
అసలు జాతిని ఉద్దేశించి ప్రధాని మోడీ కూడా ప్రసంగిస్తారు. ఆయన నిన్న బీహార్లో మాట్లాడినా, నిన్న మన్ కీ బాత్లో మాట్లాడినా ఒకటే మాట అంటున్నారు, ఏంటి? వెన్నులో వణుకు పుట్టిస్తాం, మీరు ఊహించని రీతిలో గుణపాఠం చెబుతామంటున్న మాటల యొక్క అంతరార్థం అదే.
చెప్తాము. అవును.
ఫ్రీ హ్యాండ్ ఇచ్చాను అంటే అర్థం ఇందాక మీరు అన్నారు ఏంటి, గో అహెడ్, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
అవును. అవును. గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు సైనిక దళాలకు.
అవును, యుద్ధమే కనుక జరిగితే పాకిస్తాన్ తుడిచిపెట్టుకుపోవడం ఖాయం.
ఖాయం అండి. ఓకే సార్, నమస్తే.